Hi viewers, welcome to our channel. Good morning to everybody. So ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు మరి sports dsc కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. సో అందులో నేను కూడా గతంలో వచ్చేసి మీకు మళ్ళీ వెబ్సైట్లోనే మరి అక్కడ మెసేజ్ బోర్డ్ ఏదైతే ఉందో అందులో మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పేసి నేను చెప్పాను. సో ఎందుకంటే అన్ని ప్రతిదీ సైట్లోనే అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఆ విధంగా నేను చెప్పాను. కాకపోతే ఎప్పుడు ఇంతకుముందు కూడా ఏదైనా కానీ dsc కానీ ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా కూడా మీరు అప్డేట్ డీటెయిల్స్ అన్ని మీరు సైట్లోనే చెక్ చేసుకోవాలని ఉంటుంది. కానీ ఎవరు ఇండివిజువల్గా కూడా మీకు కాల్ లెటర్ కానీ లేదంటే ఇన్ఫర్మేషన్ కానీ మేము ఇవ్వము, అంటే హాల్ టికెట్ విషయంలో కానీ ఏదన్నా కానీ అని వస్తుంది అనమాట. సో అది నేను ఎక్స్పెక్టేషన్తో మీకు చెప్పాను. సో ఏదేమైనప్పటికీ అది ఏం జరిగిందంటే అక్కడ వెబ్సైట్లో కాకుండా sports dsc లో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరైతే పర్ఫెక్ట్ ఉన్నాయో, అంటే ఎవరైతే ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అందరికీ వచ్చిందా అంటే లేదనమాట. అంటే కాల్ చేయడం జరిగింది, తర్వాత మెసేజ్ కూడా మెయిల్కి వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కొందరు ఏమంటున్నారంటే నాకు అడిగారు అనమాట తెలిసిన వాళ్ళు, అన్న మాకు వెరిఫికేషన్ అయితే జరగలేదు అని చెప్పారు. సాటర్డే మీకు లాస్ట్ సాటర్డే, ఇప్పుడు వన్ వీక్ అవుతుంది కదా దగ్గర దగ్గర, ఈ రోజు కూడా సాటర్డే కదా. సో ఈ సాటర్డే లాస్ట్ వీక్లో మీకు వెరిఫికేషన్ విజయవాడలో జరిగింది, అందులో మాకు ఇన్ఫర్మేషన్ రాలేదన్న, మరి అయిపోయిందా వెరిఫికేషన్ అని అన్నారు. సో వెరిఫికేషన్ అయిపోయింది, కాకపోతే మీకు ఇన్ఫర్మేషన్ రాలేదంటే మీకు ఒకవేళ ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకున్నారేమో ఒకసారి కనుక్కోండమ్మా ఒకసారి అని అడిగాను నేను. ఏంటంటే హెల్ప్ డెస్క్ ఉంది కదా, మీరు హెల్ప్ డెస్క్ కాల్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అక్కడ నుంచి పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. సో ఏంటంటే ఇంకోటి మీకు ఇండివిజువల్ లాగిన్లో వస్తుంది లిస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అది కూడా ఇన్ఫర్మేషన్, ఎందుకంటే నా దగ్గర లేదు కదా చెక్ చేయడానికి, లాగిన్ అనేది ఉండదు కాబట్టి అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు objections రేజ్ చేసినవి కొన్ని లిస్ట్ అయితే మీకు ఆ బోర్డులోనే క్లిక్ చేస్తే కనపడతాయి. సో దానిపైన కూడా మీకు ఒక ఇన్ఫర్మేషన్, అది కూడా ఒక వీడియో చేస్తాను. ఇక్కడ అబ్జెక్షన్ ఉన్నాయి, ఒకవేళ మీవి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండేటివి అక్కడ పెట్టింటారు అనమాట. అంటే షాప్ నుంచి ఇవి objections ఉన్నాయి, ఈ ఫామ్స్ మాకు అందలేదని చెప్పేసి కొన్ని objections పెట్టారు అక్కడ. అది కూడా థర్టీన్త్ ఫైవ్ పిఎం అంటే సాయంకాలం వరకు మీకు అవకాశం ఉందన్నమాట. పదమూడో తారీఖు ఐదు గంటల వరకు మీకు అవకాశం ఉంది, ఈవినింగ్ ఐదు గంటల వరకు అనమాట, ఫైవ్ ఓ క్లాక్ ఈవినింగ్. సో దానిలో మీరు objections ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి. ఇంకేంటంటే అక్కడ మీరు అప్డేట్ చే అంటే అప్లోడ్ చేయాల్సిన ఫైల్ కూడా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది అందులో objections. నేను ఒక వీడియో తీస్తాను, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి. సో ఇంకోటి ఏంటంటే క్లారిటీగా ఒకవేళ హెల్ప్ డెస్క్ కాల్ చేసి లేదంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా మీకు ఆల్రెడీ sports కోటాకు అప్లై చేసింటారు కదా, సో కొందరికైతే కాల్ వచ్చింది, వెరిఫికేషన్ అయిపోయింది, అన్ని క్లియర్ ఉన్నాయన్నమాట. సో మీ లిస్ట్ కూడా ఇండివిజువల్ లాగిన్లో వస్తుందేమో నా ఎక్స్పెక్టేషన్, ఇది కూడా కామెంట్ పెట్టండి కింద. సో ఇది విషయం బ్రో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ పెట్ట పెట్టండి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను కూడా మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకుండా ఎవరైనా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ అయ్యి వాచ్ చేయండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.